చేస్తారు మా ఆయన అప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయి సో కొన్ని సమస్యల వల్ల మానేశారు ఓకే ఇప్పుడు ఫ్లెక్సీ బ్యానర్లు కడతారు ఓ అంటే తయారు చేస్తారా అంటిస్తారు కడతారు అండ్ గవర్నమెంట్ జాబ్ చూసుకోండి ఓ అప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఆయన మానేసారు ఓకే ఇప్పుడు ఫ్లెక్సీ బ్యానర్లు కడుతున్నారు ఓకే మీకు అందరు పిల్లలు మాకు ఇద్దరు పాపా బాబు ఓకే సో హ్యాపీ లైఫ్ ప్రస్తుతానికి సూపర్ లైఫ్ లేదు లేదా ఏ ట్రైబల్స్ ప్రాబ్లమ్స్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ స్టిల్ ఇప్పటికీ కూడా చాలా ఉన్నాయి కానీ ఎవరు నమ్మరు అది 50 లక్షలు అప్పు చేశారట నిజమా ఎందుకంత 50 లక్షలు అంటే కొన్ని కారణాల వల్ల చేయాల్సి వచ్చింది యాభై అరవై లక్షలు ఉన్నాయి బానే ఉన్నాయి నేను ఎంత గంభీరంగా ఉన్నాను వెనుకల బరువు కూడా అంతే లక్షలు అప్పు చేసేది ఏంటంటే ఇల్లు ఆ టైప్ అంటే మా పెట్టారా కొన్ని అలా కూడా అయ్యాయి అంటే షేర్ మార్కెట్ అని కూడా అనొద్దు ఒకరికి నమ్మి ఇచ్చాము అంటే పాప బాబు చిన్నప్పుడు ఫిఫ్త్ క్లాస్ లోనే వాళ్ళు గవర్నమెంట్ హాస్టల్ కి వెళ్ళిపోయారు సో వాళ్ళ ఫ్యూచర్ గురించి ఆలోచించి బయట ఇచ్చాము సో అది లాస్ అయ్యాము అండ్ అలా అలా కొంచెం పెరుగుతూ పెరుగుతూ పెరిగిపోయారు అప్పులు భారం మిమ్మల్ని ఎవరో బాగా మోసం చేస్తారని కూడా ఒక టాక్ నడుస్తుంది ఏంటి మోసం అంటే యాక్చువల్లీ మేము ఒక బడ్జెట్ అనుకున్నాము ఆ బడ్జెట్ నుంచి లక్షలు దాటిపోయాయి ఏ దేనికి అంటే ఒక ప్రాపర్టీ కోసం అని మాట్లాడాము ప్రాపర్టీ సో దాని మీద దాంట్లో బాగా మూసపోయాము సినిమా ఇండస్ట్రీకి వెళ్ళాలనేది మీ కోరిక అంతేనా కోరిక అని కూడా చెప్పవచ్చు ఎందుకంటే బాపు గారు ఏమన్నారంటే మన తీసుకే మొన్న పిలిచినప్పుడు ఎన్ని రోజులు కష్టపడతావు బేటా అది ఉంటే అది చేస్తూ కూడా ఇది చేసుకోవచ్చు సో నీ ఇబ్బందులు కొంచెం తీరే మార్గాలు ఇవి కాబట్టి సినిమాలలో కూడా ఖచ్చితంగా నేను అవకాశం ఇప్పిస్తాను అని చెప్పారు అంటే మా గురువు గారు స్నేహిలత మురళీ గారు సో అమ్మ త్రూ మాకు తో బానే పరిచయం ఉంది విష్ణు అనే వాళ్ళు వాళ్ళతో బానే మాట్లాడతాం అండ్ స్మిత అమ్మతో కూడా స్మిత మేడమ్ తో కూడా కొంచెం పరిచయం అంటే అమ్మత్రు డైరెక్ట్ నేమ్ కాదు ఆ స్నేహిలత మురళీ గారిని మన గెడుగు రామమూర్తి వర మునిమనవరాలు సో మన ఇప్పుడైతే ఏవైతే పెళ్లి ప్రోగ్రామ్ లో ఆర్కెస్ట్రా ఇవన్నీ మనం ఏవైతే చేస్తున్నామో ఒకప్పుడు మొదలు పెట్టిందే తను ఒక పెళ్లిలో ఇలా ఇంత సందడి చెయ్యొచ్చు ఇన్ని కాన్సెప్ట్స్ ఉంటాయి లైక్ హల్దీ హల్దీ ఫంక్షన్ కానివ్వండి రిసెప్షన్ కానివ్వండి పూల బంతుల ఆట కానివ్వండి తర్వాత మాలల మార్పిడి కానివ్వండి అప్పగింతలు కానివ్వండి ఇవన్నీ ఒక్కనొక్క టైంలో ఉండేటివి తర్వాత అవి తగ్గి అసలు టోటల్ మర్చిపోయారు మళ్ళీ మా గురువు అది మొదలైంది మా స్నేహలత అమ్మ త్రూనే అది స్టార్ట్ చేసిందే మా అమ్మగారు సో ఆల్మోస్ట్ అమ్మ చెయ్యని ఫంక్షన్స్ లేవు అమ్మ తిరిగని దేశాలు ఊరు లేవు అలా చేశారు మా గురువు గారు తను అంటే మోహన్ బాబు వాళ్ళు ఇంట్లో ఏం చేశారు అంటే మంచు ఒక పెళ్లి అయింది అండ్ మనోజ్ అన్న పెళ్లి కూడా అయింది అండ్ సార్ ది బర్త్డే ఉన్నా ఇంకేదన్నా సెలబ్రేట్ ఉన్నా మేము సర్ప్రైజ్ ఇచ్చేవాళ్ళం అంటే అనే వాళ్ళ త్రూనే మేము వెళ్లే వాళ్ళము అక్కడికి మా ప్రోగ్రాం ఉందనే విషయము సార్ వాళ్ళకి కూడా తెలిసి ఉండేది కాదు అండ్ మోహన్ బాబు సార్ వాళ్ళ మేడం ఉన్నారు కదా అయితే నన్ను చాలా బాగా దగ్గర తీసుకుంటారు బాగా ప్రేమగా పలకరించడం మాట్లాడడం బాగా చేస్తారు ఏం అంటే హీరోయిన్ గా వచ్చినా మంచి క్యారెక్టర్ వస్తే చేద్దామని అనుకుంటున్నాం ఎందుకంటే చాలా సఫర్ అయ్యాము ఫస్ట్ ఆఫ్ ఆల్ మా తాతయ్య పేరు హోబ్ల నాయక్ వాళ్ళ మనవరాలు ఏదన్నా చేయగలదు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళ తాతయ్య పేరు నిలబెట్ట నిలబెట్టగలదు అనేది చాలా మందికి తెలియాలి చాలా అంటే చాలా మంది అంటే ఆయన అంటే తాతయ్య మన మామూలుగా మా అంగడి అని విని సో అక్కడ పశువుల బేరం చేసేవాడు తాత అలా చేసి మమ్మల్ని పెంచి పోషించాడు అండ్ కాంగ్రెస్ వాళ్ళతో కూడా అప్పుడు వాళ్ళ దగ్గర ఉండేవాడు టైం టైంలో మాకు పోషించడానికి స్ట్రగుల్ పడుతున్న టైంలో కాంగ్రెస్ త్రూ నుంచి కూడా మేము సాయం పొందాం అంటే ఆ కార్యకర్తల నుంచి మేము సాయం పొందాము బియ్యం పంపించడాలు జొన్నలు అవి వాళ్ళు మాకు సపోర్ట్ చేయాలనికే పెద్ద ఫ్యామిలీ ఆ కాలంలో టూ రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొంభై మూడు తొంభై నాలుగు తొంభై ఐదు ప్రాంతంలో ఆ వంట చేయాలి అని అంటే పైగా మేము ఎంత మంది పదమూడు మంది మేనమామకి పదమూడు మంది మేనమామకి నలుగురు పిల్లలు మేము నలుగురు అంటే అక్కకి పెళ్ళైంది మేము ఎనిమిది మంది వాళ్ళు ఇద్దరు వాళ్ళు ఇద్దరు అమ్మ తాతయ్య మేనమామ మేనత్త సో ఇంత పెద్ద ఫ్యామిలీ అనమాట సో ఒకటే పూట వండాలి అంటే నాలుగైదు కిలోలు వండాల్సిందే రొట్టెలు చేయాలి అంటే ఒక రెండు కిలోల పిండితో చే అంటే అట్లుండే వాళ్ళము ఆ టైంలో బాగా సపోర్ట్ చేశారు కాబట్టి వాళ్ళ మనవరాలుగా నాకు ఈ ఇప్పుడు గుర్తింపు వచ్చింది ఇంకొంచెం ఇప్పుడు అంటే లేదు ఈ మధ్య ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుంది రీసెంట్లీ చూడకుండా చూడాల్సింది అసలు నాకు ఏదన్నా ఉంది అంటే ఈ ఈ సందర్భంలో ఆయన ఉండాల్సింది ఈ సందర్భం ఉండుంటే అసలు ఒక రేంజ్ లో సెలబ్రేషన్ ఉండేది ఆయన లేని లోటు బాగా అంటే ప్రతి క్షణం నేను పెయిన్ ఫీల్ అవుతున్నాను ఎప్పుడు చెప్తుండే నా దేవి బిడ్డ నా దేవి బిడ్డ అని ఏదన్నా ఉన్నా ఫస్ట్ కాల్ చేస్తుండే అంటే అన్నయ్య అక్క అందరు ఉండంగా కూడా ఫస్ట్ కాల్ చేస్తుండే నాకు ఆయనకి ఏదైనా అవసరం పడితే ఎవరి ఫోన్ నుంచి అయినా ఫోన్లు చేయడం అండ్ నాతో మాట్లాడడం లాస్ట్ క్షణంలో నేను ఆయనతో అలిగి అలిగారు అనమాట మాట్లాడలేదు ఆయన ఇంకొక ఎనిమిది తొమ్మిది నెలలు చనిపోతారు అని అన్నప్పుడు అలిగారు నాతో ఇక నా మాట వినలేదని కోపంతో నేను మాట్లాడలేదు ఇక అది లాస్ట్ మాట మీ మాట వినలేదు మీరు అలాగే అంటే ఆయనకి యాక్చువల్లీ ఫస్ట్ హెల్త్ బాగాలేకొనింది హెల్త్ ఇష్యూ వచ్చింది నైన్టీ సిక్స్ నైన్టీ సెవెన్ ఆ ఏజ్ ఉంటుంది తాతయ్య బట్ హెల్తీ క్యాండిడేట్ నైన్టీ సిక్స్ బాగా స్ట్రాంగ్ పర్సన్ ఇక్కడే హైదరాబాద్లో ఉండమంటే వినలేదు అమ్మమ్మకి కొంచెం కాలు ఇరిగిపోయింది ప్రాంతంలో అమ్మమ్మ ఇక్కడే ఉంది మళ్ళీ నువ్వు అక్కడ ఉంటే నీకు ఇబ్బంది అవుతుంది ఇక్కడ ఉంటే డాక్టర్స్ అందరూ అందుబాటులో ఉన్నారు ఉండమంటే లేదు నేను నీ ఇంట్లో అడుక్కొని తినాలా నువ్వు పెట్టింది నేను తినాలా అని పౌరుషం ఎక్కువకి అట్లా మాట వినకుండా వెళ్ళిపోయావు నేను మీకోసం ఇంత ఆలోచిస్తుంటే నువ్వు మమ్మల్ని పట్టించుకోవా అని మాట్లాడలేదు కానీ అవే చివరి మాటలు అయిపోతాయని ఎక్స్పెక్ట్ చేయలేదు అంటే ఆయన చావు కూడా ఎలా అయిపోయిందంటే మాట్లాడే అవకాశం లేదు వాకింగ్ మార్నింగ్ లేసారు వాకింగ్ చేశారు కింద పడ్డారు కథ టూ మినిట్స్లో ప్రాణం హార్ట్అటాక్ అనే అనొచ్చు అంటే దెబ్బ ఏం లేదు అండ్ హెల్త్ షుగర్ లేదు బీపీ లేదు అసలు ఏ ప్రాబ్లం లేదు ఆయనకి మంచి మరణం అని అనొచ్చు కాకపోతే ఈ బాగుండేది అసలు ఆయన ఇలా కూర్చొని నాకు ఇంటర్వ్యూ ఇప్పించేవాడు అంతే కదా అమ్మమ్మ ఉంది అమ్మమ్మ అదే ఫీల్ అవుతుంది ప్రెసెంట్ ఇప్పుడు ఆయన ఎక్కడెక్కడ తిరుగుతుంటాడు మీ వెనకాలే తిరుగుతుంటాడు అంటే ఆ టైంలో ఆయన దులుపుకొని ఉంటే మా గతి చాలా ఘోరం అంటే నాకెందుకు నేను కన్న కూతురే లేదు వీళ్ళు నాకెందుకు అని ఉంటే ఘోరమైన పరిస్థితి మాది కానీ ఆయన అలా అనుకో ఏ రోజు అలా అనుకోలేదు నేను ఇంకోటి ఇక్కడ తాతయ్య మేనా మామ వాళ్ళ వైఫ్ మేనత్త ఉంటుంది ఆమె అయితే కొన్ని సంవత్సరాలు వాళ్ళు పుట్టిల్లే వదిలేసింది వాళ్ళ పుట్టింటికి వెళ్ళడమే మానేసింది ఏదైనా పండుగ వస్తే మా దాంట్లో ఎక్కువగా పేరెంట్స్ ఇంటికి పంపించడం పండుగలు వస్తేనే పుట్టింటికి వెళ్ళాలి ఇంతమంది ఉన్నామని తను ఏ రోజు కూడా మమ్మల్ని కసరించుకోవడము మమ్మల్ని తిట్టడము ఇప్పటి వరకు నైట్ రాత్రి కూడా నేను వేరే ఒక ఈవెంట్కి వెళ్ళేసి ఇంటికి వెళ్ళాను నేను వెళ్ళే వరకు కూడా ఎదురు చూస్తూ కూర్చున్నారమ్మ అంటే ఆయన వండుంటే ఇంకా ఇంకో లెవెల్ ఉండేది అండ్ ఇప్పుడు మీరు అనుకుంటున్న విల్లా ఒకవేళ కట్టినా కూడా దాన్ని చూసాను ముడిచిపోయేవాడు అంతేగా దాని ముందు కుర్చి చాలు ఇప్పటి వరకు నేను చేసింది అంటే నేను ఏమన్నా ఏమన్నా సంపాదించాను అంటే ప్రతి దాంట్లో ఆయన రూపాయి ఉంటది ఖచ్చితంగా వన్ రూపాయన ఉంటుంది అండ్ ఇప్పుడు మనం ఒక రెండు లక్షలు పెట్టేదైనా కొన్నామనుకో ఆయన రెండు రూపాయలు ఇస్తాడు నేనే కొనిచ్చాను అని మాట్లాడేవాడు ఈ రోజు ఇంత సక్సెస్ వచ్చింది కదా నేను పెంచి నేను పోషించాను కాబట్టి నాకు మనవరాలకి వచ్చిందని డప్పు చాటించేవాడేమో సో ఆయన లేనిది అది ఇక మాట్ కాదు తండ్రి ప్రేమను పొందలేము అసలు తండ్రి ప్రేమను చూడలేదు తల్లి ప్రేమను మేము చూడలేదు నా అంటే కొంచెం నాకు ఉంది డాడీ బాగుండేవాడు అంటే డబ్బులు ఇన్ని ఇన్ని మాకు పిల్లో దగ్గర పెట్టేవాడు డాడీ నాకు అంటే నేను ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ ఉన్నాను అలాంటిది సడన్ గా నాన్న చనిపోవడం లేదు డాడీ ఆర్టీసీ డ్రైవర్ అప్పుడు సో జాండీస్ వచ్చాయి డాడీ ఇక ఆయన ఆర్టీసీ డ్రైవరు చూపించుకోవడానికి హెల్త్ కొంచెం నెగ్లెక్ట్ చేశారు సో డాడ్ దాని తర్వాత చూపించాం కానీ అది ఎఫెక్ట్ ఎక్కువ చూపించింది అయిపోయింది అండ్ డాడీ చనిపోయారని అమ్మ తీసుకోలేకపోయింది అట్లా అమ్మ కూడా సో వాళ్ళిద్దరూ అట్లా పోయినాక సపోర్ట్ ఉండి ఏ ఏ ఆస్తి ఐశ్వర్యం లేకపోయినా నా కూతుళ్ళ పిల్లలు నా పిల్లలు అని చేరదీశారు ఆ కాలాలలో అది చాలా అసలు ఎంత చెప్పినా మా తేకి తక్కువనే మా అమ్మమ్మకి తక్కువనే అసలు ఎవరు చూడని పరిస్థితిలో మాకు బాగా చూసుకున్నారు అండ్ స్టిల్ ఇప్పటి వరకు కూడా అమ్మమ్మ సపోర్ట్ చేశారు మొన్న రీల్స్ చూస్తూ కూడా ఆమె దగ్గర అంటే మేము అప్పుడప్పుడు ఖర్చులకు ఇస్తూ దాంట్లో నుంచి కూడా యాభై రూపాయలు నాకు ఇచ్చింది అంటే ఒక టూ త్రీ డేస్ బ్యాక్ అంటే వాళ్ళది ఏంది అని అంటే ఇంకా అంతే దేంతో మేము పోల్చలేము